Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానన్న. అన్న, ఈరోజు చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శనకు వచ్చిన జత అన్న ఈ జత. ఈ యొక్క జత చిరునామా వచ్చేసి PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అన్న. వారి యొక్క రెండు జతలతో అయితే రావడం జరిగిందన్న. వారి యొక్క రెండు జతలతో అయితే రావడం జరిగిందన్న. సుబ్రహ్మణ్యం అన్న ఈ యొక్క గిత్త పేరు. ఇది న్యూబుల్ అన్న, రీసెంట్గా కొనుగోలు చేశారు చాగలమర్రి కొండారెడ్డి గారి దగ్గర నుంచి రీసెంట్గా కొనుగోలు చేశారన్న. ఈ యొక్క గిత్తని డ్రాలో మొదటి జతగా ప్రదర్శనకు వస్తాయన్న. PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అన్న. వారి యొక్క రెండు గిత్తలతో అయితే రావడం, రెండు జతలతో అయితే రావడం జరిగిందన్న. చూడండి అన్న, సుబ్రహ్మణ్యం బుడ్డదన్న. ఈ యొక్క గిత్తలతో రెండో జతగా ప్రదర్శనకి అయితే రావడం జరుగుతుందన్న. PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అన్న. వారి యొక్క రెండు జతలతో అయితే రావడం జరిగిందన్న. డ్రాలో మొట్టమొదటి జతగా, రెండో జతగా ప్రదర్శనకు వస్తాయన్న మనం మీకు. ఈ యొక్క గిత్తలు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయి అన్న. ఈయనన్న ఈ యొక్క గిత్తల అధినేత PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, ఈ యొక్క గిత్తల అధినేత. అన్న, ఈ యొక్క గిత్తలు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న.
వాటికి కూడా చూపించే ఇంటికాడ నీళ్ళు సుబ్రహ్మణ్యానికి వరదాకాను బుడదానికి.
చూడండి అన్న. సుబ్రహ్మణ్యం వరద బుడ్డగిత్త న్యూబుల్ అన్న. వారి యొక్క రెండు జతలతో అయితే రావడం జరిగింది. ఈ యొక్క పోటీల్లో ఈ యొక్క గిత్తలు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే Ram Ongole Bulls YouTube channel subscribe చేసుకోండి అన్న. ఈ వీడియోలు నోటిఫికేషన్గా పొందాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి అన్న. Thank you అన్న. మరొక వీడియోతో కలుసుకుందాం.